నేరాల నివారణ మరియు దర్యాప్తులో సీసీ కెమెరాలు ఒక ముఖ్యమైన మూలస్తంభంగా నిలుస్తున్నాయని ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ వి హర్షవర్ధన్ రాజు తెలిపారు. కేసులను త్వరితగతిన ఛేదించడంలో కూడా సీసీ కెమెరాల పాత్ర ఎంతో కీలకమన్నారు. ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో నేరాల నివారణ మరియు గుర్తింపునకు గాను Qis college chairman doctor N Surya Kalyana Chakravarthy గారు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన 50 సీసీ కెమెరాలు ఏర్పాటు కోసం అవసరమైన అన్ని పరికరాలను అందజేశారు. జిల్లా పోలీసు శాఖకు సామాజిక బాధ్యత, సేవా స్ఫూర్తితో పోలీసు శాఖకు సీసీ కెమెరాలను అందజేయడం అభినందనీయమని జిల్లా ఎస్పీ వారికి కృతజ్ఞతలు తెలిపారు. పోలీసు స్టేషన్ పరిధిలో దొంగతనాలు, చైన్ స్నాచింగ్, ఈవిటీజింగ్, రహదారి ప్రమాదాలు, రద్దీ ప్రాంతాలు, అసాంఘిక కార్యకలాపాలు జరిగే ప్రదేశాలు, అలాగే ఇతర నేరాలకు అవకాశం ఉన్న శివారు ప్రాంతాల్లో పెళ్లూరు నుండి మంగమూరు వరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో Ongole DSP are Srinivasarao, Ongole taluka CI Vijay Krishna మరియు సిబ్బంది ఉన్నారు.
ఇందులో మనకి
ఒక్క నిమిషం చదువుతూ ఉండదు.
సార్, ఇవి లేటెస్ట్ మనకి నైట్ విజన్ కూడా ఉన్నాయి సార్. వీటిలో కొంత మనకి అంటే టోటల్గా పిక్చర్ క్లారిటీ
No, it's your responsibility again. Anything to identify vulnerability, we are there. Me I think మీ వాళ్ళ రిక్వెస్ట్ ప్రకారమే అన్నీ హ్యాండిల్ అయినాయి.
వాళ్ళ కాలేజీలో కూడా ఆడిట్ చేయించాను సార్. ఎక్కడెక్కడ కాలేజ్ మొత్తం కవర్ అవుతుంది సార్. ఇప్పుడు దాదాపు 50 కెమెరాస్ అడిషనల్గా ఇన్సైడ్ కాలేజ్ కూడా పెట్టించాను సార్.
Proactive and కొలాబరేట్ అవ్వాలన్నా ఈ system, and I have seen such a good system where your people are very, very much motivated.
తమ్ముడు వెనకరా.
Limits సంబంధించి మన కిస్ మేనేజ్మెంట్ వాళ్ళ కొలాబరేషన్ తోటి, వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ తోటి ఈరోజు మనం చాలా సీసీటీవీ కెమెరాస్ అన్నీ కూడా పర్చేజ్ చేయడం జరిగింది. దాదాపు 7 lakhs worth cameras అన్నీ కూడా అరౌండ్ ఒక 50 కెమెరాస్ దాకా చేసాము. దీంట్లో వైఫై బేస్డ్ కెమెరాస్ ఉన్నాయి, తర్వాత పోతే నైట్ విజన్ క్యాపబిలిటీస్ ఉన్నటువంటి కెమెరాస్ ఉన్నాయి, అడ్వాన్స్డ్ ఫీచర్స్ ఉన్నటువంటి కెమెరాస్ మనం పర్చేజ్ చేసి ఈ ముంగమూరు రోడ్ నుంచి మొత్తము ఎంటైర్ ఒంగోలు తాలూకాకి ఏదైతే మనకు జ్యూరిస్డిక్షన్ రూట్ వస్తుందో అక్కడి నుంచి మొదలుపెట్టి ఇక్కడ పెల్లూరు దాకా, సో ఎంటైర్ స్ట్రెచ్ అంతా కూడా మనం దరిదాపు 31 లొకేషన్స్ని ఐడెంటిఫై చేసుకొని ఈ 31 లొకేషన్స్లో అరౌండ్ 50 కెమెరాస్ మనం ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. సో ఈ కెమెరాస్ తోటి మనకు కేసెస్ డిటెక్షన్ కావచ్చు, ఇవి అందరికీ తెలిసిన విషయమే. మనకి కెమెరాస్ ఎక్కువ ఇన్స్టాల్ చేసుకోవడం వల్ల మనకు జరుగుతున్న కేసెస్ని కూడా మనం ఇమీడియట్గా ఛేదించగలుగుతున్నాము. కాబట్టి ఇది కూడా చాలా wonderful piece of work. So మా police శాఖ తరపున అండ్ నా తరపు నుంచి ప్రత్యేకంగా కిస్ మేనేజ్మెంట్ మన కళ్యాణ్ చక్రవర్తి గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అట్లాగే మా ఆఫీసర్ ఎవరైతే విజయకృష్ణ ఉన్నారో ఆయన బాగా పర్స్యూ చేసి మెటీరియల్ అయితే విధంగా చేశారు. ఆయనకి నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. సో ఈ సందర్భంగా నేను పబ్లిక్ అందరికీ అప్పీల్ చేసేది ఏమిటంటే, కమ్యూనిటీస్కి దయచేసి మీ మీ కెపాసిటీలో ఎక్కడ వీలైతే కొంత ఈ కెమెరాస్ కానీ మనం ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే అవి మనకు చాలా అఫెన్సెస్ కాకుండా ప్రొటెక్షన్ ఇస్తాయి. And at the same time అయినప్పుడు కూడా police వారికి దాన్ని కేసుని ఛేదించడానికి కూడా తగిన సహకారం అందిస్తాయి. కాబట్టి ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏమిటంటే, ఎక్కడ మీకు వీలైన ప్లేసెస్లో కానీ వాటిలో సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.